అనుకుందోటి తీసిందోటి. ప్రభాస్ అన్న కోసం మాత్రమే సినిమా చూడాలి.
కొంతమంది మిక్స్డ్ స్టాక్ చెప్తున్నారు. ఇది
మిక్స్డ్ టాక్ అంటే ఓకే ఉంది, కానీ కొంచెం లాంగ్ చేసిన సినిమాని మూడు గంటలు అంతసేపు సినిమా తీయవసరం లేదు, సినిమా అంత ఇది లేదు. కానీ ఏదో ఒక రెండు గంటలు రెండు గంటల సినిమా వరకు ఓకే. కానీ ప్రభాస్ అన్న ఈ సినిమాలో మాత్రం యంగ్ లుక్ లో కనిపిస్తాడు. మారుతి గారు ప్రభాస్ అన్ని ఓడుకోలేకపోయారు. నేను ప్రభాస్ అన్ని చేయలేకపోయాడు, ఎందుకంటే హ్యాండిల్ చేయలేకపోయాడు.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీగా వస్తే జనం యాక్సెప్ట్ చేస్తారా?
నేను
బాగా ఎంజాయ్ చేస్తారా?
ఫ్యామిలీకి వచ్చి ఎంజాయ్ చేయాలంటే ముందు సినిమా చూసిన తర్వాత ఈ సినిమా చూస్తే కొంచెం మంది నిరాశపడి వెళ్తారు భయ్. ఎందుకంటే ఆ సినిమాలు వేరే స్థాయిలో చేసింది ప్రభాస్ అన్న సినిమాలు, ఈ సినిమా అంత లేదు.
అంటే పిల్లలు ఎంజాయ్.
ఎందుకంటే మనం అనుకోవచ్చు మారుతి గారు చిన్న డైరెక్టరే, కానీ చాలా పెద్ద మంచి మంచి హిట్లు ఉన్నాయి ఆయనకి కెరీర్ లో. ఒక ప్రేమక చిత్రం లాంటి సినిమా ఉంది, బస్ స్టాప్ లాంటి ఉంది, ప్రతిరోజు పండగ చేసుకోవాలంటి సినిమాలు ఉన్నాయి. అంతమంది ఇచ్చేసిన సినిమాలు ప్రభాస్ గారు పేరు చెప్పగానే ఇంకా ఎంతో పెద్ద కథ రాసి ఉంటాడు, ఎంతో గత బలమైన కథ ఉంటుంది సినిమాలు అనుకుంటే అంత పెద్ద కథ అయితే లేదు సినిమాలో, అంత విధంగా లేదు సినిమా మాత్రం యావరేజ్ మాత్రం.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
బ్రో చిన్న చిన్న లైఫ్
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ అన్న చిన్న చిన్న లైఫ్ ఇద్దామని చూస్తున్నారు, అలాంటి ప్రభాస్ అన్న అందరూ కిందకి తొక్కాలని చూస్తున్నారు. ఇప్పుడు అదే అయింది మారుతి గారు. మీకు అంత పెద్ద అవకాశం ఇచ్చినప్పుడు వినియోగించుకోవాలి. మీరు ఎక్కడ ఇప్పుడు ఏదో చిన్న స్థాయిలో ఉన్నప్పుడు మేము ఎక్కడో తీసుకెళ్ళమను ప్రభాస్ గారిని, ఆయన మీరు ఏ విధంగా సినిమా మంచి మంచి కథ రాసుకుని ఎంత పెద్ద ఎంత బాగా తీయాలి, హీరోని ఎంత బాగా చూపించాలి, ఎంత పెద్ద ఇది ఉండాలి సినిమా చెప్పండి. మీరు అసలు మీరు ఏం తీశారు, ఇంటి అడ్రస్ ఇచ్చారు ఏమనంటే సినిమాలో ఏముంది? ఇప్పుడు ఎంతమంది ఫ్యాన్స్ ఇంటికి వస్తే నువ్వు ఆపుకోగలవా, తట్టుకోగలవా ఏంటి? ఏదో నోరుందని చెప్పి కాదు ఇంటి అడ్రస్ అది ఇచ్చడం. ఒకసారి ఆలోచించాలి, సినిమాలో ఏ కంటెంట్ ఉందో చూపించుకోవాలి, అప్పుడే మాట్లాడుకోవాలి. ఆడియో ఫంక్షన్ లో చాలా చాలా ఏడిచా కూడా ఆనా నేను చూసి నేను మాట్లాడలేకపోతున్నాను, ఏం మాట్లాడలేకపోతున్నా ప్రభాస్ అని చూసి అంటే ఈ సినిమా ఎలా ఉంటుందో నీకు ముందే తెలుసా, అందుకే చూసి మాట్లాడలేకపోతున్నా ప్రభాస్ అన్ని. అంటే మా ప్రభాస్ అన్న చాలా మంది డైరెక్ట్ క్యూ కడుతున్నారు భయ్యా ప్రభాస్ అంతా సినిమాలు తీయడానికి. అలాంటప్పుడు ఒక చిన్న డైరెక్ట్ నీకు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు ఎలా నిన్ను నువ్వు ఎలా వినియోగించుకోవాలి ప్రభాస్ అన్నని, ఎక్కడికో తీసుకెళ్ళాలి అసలు ప్రభాస్ అన్న ఒక సినిమా తీస్తే ఓ మారుతి గారు సరైన సినిమా తీసారా ప్రభాస్ అన్న గారితో, సూపర్ రా డైరెక్టర్ గారు పెద్ద డైరెక్టర్ అవుతాడు అనిపించుకోవాలి. కానీ ఏ సినిమా తీసారు మాత్రం అనిపించుకోకూడదు భయ్యా.
ఇప్పుడు ఈ సినిమా ప్రొడ్యూసర్ లాస్ అంటారా లాభం?
సినిమా పరంగా ప్రభాస్ అన్న కలసం పరంగా మాత్రం కలసం వచ్చేస్తాయి భయ్యా. ఏ ప్రొడ్యూసర్ సినిమా ప్రభాస్ అంతా సినిమా తీసిన ఏ ప్రొడ్యూసర్ మాత్రం లాస్ అవ్వడు.
ప్రభాస్ గారికి సెట్ అవ్వలేదంటారా స్టోరీ?
ప్రభాస్ అన్నకి స్టోరీ సెట్ అవ్వలేదు. నిజం చెప్పాలంటే సినిమా మెయిన్ ప్రభాస్ అని సెట్ అవ్వలేదు.
మ్యూజిక్ కూడా హైప్ ఇవ్వలేకపోయిందా?
మ్యామ్
మ్యూజిక్ కూడా హైప్ ఇవ్వలేకపోయిందా?
ఈ సినిమాలో ఇంకా తెలుగులో ఇంకెవరు లేనట్టు, హిందీలో ఇంకెవరు లేనట్టు, ఇంకా తమన్ గారినే పట్టుకుంటారు. ఇంకా అలాగానే ఇంకెవరు ఇంకెవరు డైరెక్ట్ లేరా, మ్యూజిక్ డైరెక్టర్ ఇంకెవరు లేరా అని తమన్ గారే మ్యూజిక్ చూడాలి మేము. ఇంకా తమన్ గారిదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూడాలి, ఇంకెవరు లేదు వెనకాల. ఆ రోజుల్లో ఆర్పి పట్నాయక్ గారు, మణిశర్మ ఏంటి చాలా మంది, కోటి గారు, చక్రి గారు, అలా డైరెక్ట్ పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఉండేవారు భయ్. అందరినీ ఓడుకునేవారు. ఈ రోజు ఎందుకు తమన్ ఒక్కనే ఓడుకుంటారు మీ అందరూ? ఏ వేరే వాళ్ళు ఎవరు లేరా? ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరు? పోనీ డైరెక్ట్ చాలా మంది ఉన్నారు కదా, కొట్టిన మ్యూజిక్ ఎందుకు కొట్టించుకుంటారు ప్రతిసార్లు మీరు? వేరే వాళ్ళు పెట్టండి. మా అయితే ఒక ఐదారు వేలు ఎక్కువ అడుగుతారు, వాళ్ళు పెట్టుకొని సినిమాకి మంచి మంచి పాటలు ఇవ్వండి. సినిమాకి ఆరు పాటలు ఆరు ఫైట్లు ఉండాలి భయ్యా. ముచ్చటగాన సినిమా చూడాలి, వచ్చిన వాళ్ళు చూసి వెళ్ళాలి. ఇచ్చిన నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఇచ్చినప్పుడు హ్యాపీగా వెళ్ళకపోతే ఎందుకు భయ్యా సినిమా తీసి మీరు దేనికి? ఇప్పుడున్న పాట కూడా ఫస్ట్ పాట ఏదో కొంచెం ఫుల్ ఉండదు, సెకండ్ పాట థర్డ్ పాట సగం సగం పెట్టిండు, ఫుల్ పాటే లేదు అందులో అసలు. దేనికి భయ్యా?
హీరోయిన్స్ గురించి ఏం చెప్తారు?
హీరోయిన్స్ గురించి ఏం చెప్తారు?
హీరోయిన్స్ మాత్రం ప్రభాస్ అని పక్కన ఆనలేదు భయ్య. అసలు ఏ హీరోయిన్ పెట్టారు భయ్య? ప్రభాస్ అని తగ్గ హీరోయిన్ మీకు తెలీదా? కలికిలు ఎలాంటి హీరోయిన్ పెట్టారు భయ్య? ఆ రాజస్థాన్లో ఎలాంటి హీరోయిన్ ఉంటారు భయ్య? బాహుబలి ఎలాంటి హీరో? అంత పెద్ద హీరోకి చిన్న చిన్న హీరోలు తీసుకు పక్కన పెడితే ఎట్లా భయ్య చెప్పండి మీరు? అసలు మాలాంటి ఫ్యాన్స్ ఎంత ఇబ్బంది పడుతుంది తెలుసా? ప్రభాస్ అని పక్కన ఒక మంచి అమ్మాయి, ఇప్పుడు వరకు ప్రభాస్ అని ఎందుకన్నా పెళ్లి చేసుకోవట్లేదు? మాకు నచ్చట్లేదు కాబట్టి ఆయన పెళ్లి చేసుకోవట్లేదు ప్రభాస్ అన్న, తెలుసా? ఆయన పెళ్లి చేసుకుంటే ఇక్కడ ఇంతమంది లేడీస్ ఫ్యాన్స్ ఎంత బాధపడతారు తెలుసా? ఎందుకు ఆ ఫ్యాన్స్ కోసమే మా ప్రభాస్ అన్న లేడీస్ ఫ్యాన్స్ కోసం పెళ్లి చేసుకోవట్లేదు. ఆయన పెళ్లి చేసుకున్న లేడీస్ ఫ్యాన్స్ ఎంతమంది బాధపడతారు అనేసి అందుకే చేసుకోవట్లేదు పెళ్లి. కరెక్ట్ ప్రభాస్ అన్న, నువ్వు పెళ్లి చేసుకోవద్దు అంతే. లేడీస్ ఫ్యాన్స్ చాలా మంది హట్ అవుతారు, నువ్వు మాత్రం పెళ్లి చేసుకోవద్దు ప్రభాస్ అన్న ప్లీజ్, అంతే. మాలాంటి పెద్ద పెద్ద హీరోకి ఎక్కడో ఉన్న కొండ మీద ఉన్న ప్రభాస్ గారిని తీసుకొచ్చి ఈయన చేతిలో పెట్టినప్పుడు ఈయన ఏ విధంగా వినియోగించుకోవాలి? ప్రభాస్ అన్నని ఏ విధంగా వినియోగించుకోవాలి? మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల కథ రాస్తుందంటే ఈ సినిమా కథ నువ్వేం రాసావు? ప్రభాస్ అని నేను నమ్మి నీకు ఒక ఇది ఇచ్చినప్పుడు నువ్వు ఆ ఇదాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకోవాలి? నువ్వు ఈ సినిమాలో ఏముంది? మ్యూజిక్ డైరెక్టర్ తమనే ఉన్నారు, ఇంకెవరు లేరా ఇండియాలోను? ఇంకెవరిని పెట్టుకోలేరా? తమన్నే పెట్టుకుంటారు ఎప్పుడును? ఆ కొట్టిన మ్యూజిక్ కొట్టించుకుంటారు ఎప్పుడును? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే ఓకే, పాటల పరంగా అయితే తమనకు ఎప్పుడు నచ్చడు, నాకు ఆయన పాటలే నచ్చవు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటారా ఏదో కొడతాడో ఓకే, దానికి ఒప్పుకుంటాం. కానీ అలాంటి ఒక క్లాస్ హీరో, ఒక మాస్ హీరో కలిపి మిక్స్ కొట్టాలంటే మళ్ళీ దేవిశ్రీ ప్రసాద్ గారిని తీసుకొచ్చి కొట్టించుంటే ఈ రోజు సినిమా బ్లాక్ బస్టర్ అయ్యేది. మ్యూజిక్ పరంగా చెప్పాలంటే మ్యూజిక్ సినిమా అంటే మూడు పాటలు ఆరు ఫైట్లు కాదు భయ్యా, ఆరు పాటలు ఆరు ఫైట్లు ఉండాలి. పూర్వకాలంలో ఎలాగుండే ఫైట్లు పాటలు ఆ విధంగా పెట్టి తీయాలి. కానీ ఏముంది భయ్యా, పాట కూడా సగం పాటే ఉంటుంది సినిమాలు, ఫుల్ పాట కూడా పెట్టట్లేదు. అంత పెద్ద స్టోరీ రాసుకొని లాంగ్ గా చూపించుకొని థియేటర్ లో కూర్చున్న బదులు కన్నా మంచిగా ఒక నాలుగు పాటలు రాసుకోండి, ఒక మూడు ఫైట్లు పెట్టుకోండి, ఒక ఒక ఫ్యామిలీ స్టోరీ రాసుకోండి, సినిమా తీయండి, అందరూ చూస్తాము. ఏంటి సినిమా? ఎంత ప్రభాస్ అన్ని ఎంత బాగా వినియోగించుకోవాలి. వర్షం సినిమా ఎలాగుంటది, ఛత్రపతి ఎలాగుంటది, ఆ ఈశ్వర్ సినిమా ఎలాగుంటది, బాహుబలి ఎలాగుంటది, కలికి ఎలాగుంటది. ఇది ఈ సినిమాలన్నీ పెట్టుకుని నువ్వు సినిమా కథ ఎలా రాసుకోవాలి, దాన్ని మించి రాసుకోవాలి. నువ్వు ఒక చిన్న డైరెక్టర్ నీకు అవకాశం ఇచ్చిందంటే నువ్వు ఎలా ఉపయోగించుకోవాలి ప్రభాస్ అన్నని. ప్రభాస్ అన్న ఒక్కటే అన్న, ఈసారి నువ్వు ఎవ్వరికి ఛాన్సులు ఇవ్వద్దు, నువ్వు మాత్రం నువ్వు పెద్ద డైరెక్టర్కి ఛాన్స్ ఇచ్చుకో, వాళ్ళతోనే సినిమాలు తీ. చిన్న చిన్న వాళ్ళకి అవకాశం ఇచ్చి నువ్వు బ్యాడ్ అయిపోతున్నావు తప్ప ఏమి లేదన్నా. ఈ సినిమా matuthi గారికి అవకాశం ఇచ్చావు ఓకే, matuthi గారికి అవకాశం ఇస్తావు, ఆ అవకాశాన్ని వినియోగించుకోలేకపోయిన matuthi గారు అంతేనన్న. సినిమా మాత్రం ప్రభాస్ అన్న మాత్రం ఈ సినిమాలో యాక్టింగ్ పిచ్చెక్కించారు భయ్య. నిజంగా చెప్తున్నాను, సినిమాలో ప్రభాస్ అన్న చూడడానికి మనం వెళ్ళాలి, ఆయన ఆరు అడుగులు కటౌట్ చూడడానికి మనం వెళ్ళాలి. ఈ సినిమా మాత్రం అంత బాగుంది భయ్య. ఈ సినిమా మా కంపెనీలో ఉండాలి భయ్య బాస్, ఈ సినిమాలో దెయ్యానికి వచ్చి పోయించింది భయ్య ప్రభాస్ మాత్రం పిచ్చెక్కించింది భయ్య, అలాగుంది సినిమా.
అభిమానాన్ని క్యాష్ గా చేసుకుని దోచుకోవడానికి తీసిన సినిమా రాజాసాబ్ అంతే. ఒక అభిమానిగా చెప్తున్నాను. అలా ఏం చెప్పాడు, మీకు సినిమా డిసప్పాయింట్ అయితే కొండాపూర్లో నా వెళ్ళ ఉంటది వచ్చి అన్నాడు. మరి ఇప్పుడు నిజంగా మాస్ ఫ్యాన్స్ ఉంటే ఎర్రెక్కిపోయిన ఫ్యాన్స్ ఉంటే వెళ్ళి అంటారు మళ్ళీ. అన్న నిజంగా చెప్తున్నాను, నాకైతే చాలా బాధ వేస్తుంది. నేను నేను ఒక ప్రభాస్ సినిమా ఇలా చెప్పవలసి వస్తుందని అనుకోలేదు, నాకు ఏడుపు వచ్చింది కూడా. ఎందుకంటే ప్రభాస్ చాలా అభిమానిస్తాను. ఈ లుక్స్ చూసి నేను ఎప్పుడెప్పుడు ఆ సినిమా చూస్తాను, ఎప్పుడెప్పుడు ఆ స్క్రీన్ మీద ఎంజాయ్ చేస్తాను అనిపించింది. ఆయన పర వరకు నేను చాలా ఎంజాయ్ చేశాను. ఆయన వరకు, ఆయన కామెడీ టైమింగ్ వరకు నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. సినిమా పరంగా చూసుకుంటే జస్ట్ యావరేజ్ తమననే పర్లేదు ఆయన చేశాను. పార్ట్ టూ అయితే మాత్రం ఇదే విధంగా వెళ్తే మాత్రం ఓపెనింగ్స్ కూడా రావు. ఎందుకంటే కేవలం ఇప్పుడు ఓపెనింగ్స్ వచ్చినా ఏమొచ్చినా కేవలం ఒక ప్రభాస్ గారిని చూసినా వచ్చినాయి. బట్ అలాంటి అంటే ఆ వెయ్యి కోట్ల హీరోలు పెట్టుకుని ఒక ఇలాంటి స్టోరీని ఎలా తీస్తామని నేను అడుగుతాను అంతే. నిజంగా మాకు ఏదైనా స్టోరీ ఇష్టం, స్టోరీనే లేదు మామూలుగా. సో నా వరకు చూసుకుంటే జస్ట్ యావరేజ్ అంతే.
రాజా సాబ్
అన్న రాజా సాబ్ నుంచి బయటకు వస్తున్నా అంటే నేను ఇంట్లో ఉన్నానా లేకపోతే ఇంట్లో ఉండి సినిమాకి వచ్చానా నాకు అర్థం కావట్లేదు, అంత వరస్ట్ గా ఉంది. బేసిక్ గా హిప్నాటిజం, హిప్నోసిస్ దీని మీద ఉన్న నా కాన్సెప్ట్. హిప్నాటిజం అంటాడు, ఆ సైకియాట్రిస్ట్ అంటాడు, లేకపోతే తంత్రాలు మంత్రాలు అంటాడు. చాలా తెచ్చి చాలా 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 కాన్సెప్ట్లు బుర్రలోకి ఎక్కిద్దాం అనుకున్నాడు, కానీ ఏమీ ఎక్కలేదు బుర్రలోకి. అంత వరస్ట్ గా తీసాడు సినిమాని.
కలెక్షన్ ఎంత వస్తాయి అనుకుంటారు?
ఆ ఫస్ట్ పెట్టిన బడ్జెట్ వసూలు అయితే చాలన్నా.
కలెక్షన్ ఎంత వస్తాయి? లాభాలు కూడా ఇంతకు ముందు పాత మూవీస్ చూసుకుంటే ఫ్లాప్ అయిన మూవీ కూడా ఎన్నో కోట్ల లాభం వచ్చినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏమంటారు ఈ మూవీకి?
ఈ మూవీకి ఫ్లాప్ అయినా లేకపోతే హిట్ అయినా అది మీరు ఎలా, మీరు హిట్ ఫ్లాప్ అనేది ఎలా కన్సిడర్ చేస్తారో నాకు తెలియదన్నా. నాకు తెలిసిన సినిమా ప్రపంచంలో నేను చూసిన సినిమాలలో నాకు హిట్ అంటే యాభై రోజులు, వంద రోజులు, రిపీట్ ఆడియన్స్. సినిమా అంటే రిపీట్ ఆడియన్స్, మళ్ళీ మళ్ళీ టీవీలో రావడానికి వెయిట్ చేయలేక మళ్ళీ వెళ్ళి థియేటర్లో చూసేది రోజులు, అది అన్న హిట్ అంటే. సో ఇది హిట్ ఆ ఫ్లాప్ అంటే ఖచ్చితంగా ఫ్లాప్ అని చెప్తానన్నా. ఇంకోటి కలెక్షన్స్ అంటారా, ఐదు వందలు ఆరు వందలు పెడితే ఖచ్చితంగా మూడు నాలుగు రోజుల్లో కలెక్షన్స్ వచ్చేస్తాయి. సో కలెక్షన్స్ పరంగా హిట్ అయినా కానీ క్రిటిక్స్ పరంగా, రివ్యూవర్స్ పరంగా, లేకపోతే సినిమాని ప్రేమించే వాళ్ళ పరంగా సినిమా మాత్రం అస్సలు బాగాలేదు.
ఫ్లాప్ అని దాంట్లో ఏం ఎలా అనుకుంటున్నారు? ఫ్లాప్ అని ఎలా చెప్తున్నారు ఒకసారి చెప్పండి.
ప్రభాస్ నిజంగా అనవసరంగా స్టోరీ నొక్కున్నాడు అంటే మేబీ స్టోరీ ఒకలాగా చెప్పుండొచ్చు మారుతి, కానీ దాన్ని తీసేటప్పుడు మాత్రం గంగపాలు చేశాడు. గంగపాలు అంటే గంగపాలు చేశాడు. ఒక రెండు మూడు కాన్సెప్ట్లు చూపించి జనాల్లో బుర్రల్లోకి చాలా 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 ఎక్కిద్దామని ట్రై చేసి కన్ఫ్యూజ్ చేసి, బేసిక్ గా ఆయన హిప్నాటిజం మీద ఒక సినిమా చూపిద్దాం అనుకుని మమ్మల్ని హిప్నటైజ్ చేశాడు, ఆయన హిప్నటైజ్ అయిపోయి సినిమా తీసాడు. నాకైతే అర్థం కావట్లేదు, అంత దరిద్రంగా ఉంది అసలు. వర్స్ట్ స్క్రీన్ ప్లే అన్న. మీకు ముగ్గురు హీరోయిన్లు అవసరం లేకుండే, నిజంగా గ్లామర్ల కోసం పెట్టుకున్నాడు సినిమాని. ఆ సినిమాలో ముగ్గురు హీరోయిన్లను అంటే మళ్ళా నేను హీరోయిన్ల గురించి మాట్లాడితే కాంట్రవర్సీ అయిపోద్దేమో, నాకు ఆ టాపిక్ వద్దు, సో పక్కన పెట్టేద్దాం. బట్ స్క్రీన్ ప్లే అనవసరమైన కామెడీ సీన్లు, సప్తగిరి, వీటీవీ, ప్రభాస్ రాజు వీళ్ళందరితో అనవసరమైన కామెడీ సీన్లు పండలేదు. అది బలవంతంగా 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 ఆ పెట్టినట్టు అనిపించింది.
ప్రభాస్ సరిగ్గా వాడుకోలేకపోయారు మారుతి.
ప్రభాస్ ని కూడా అస్సలు సరిగ్గా వాడుకోలే అన్న. యాక్షన్ సీక్వెన్సెస్ ఏందన్నా అవి, యాక్షన్ అన్న సలార్ సినిమా ఇప్పటికీ ఆ ఫైట్ సీన్లు పెట్టుకొని చూస్తాం. అలాంటిది ఈ సినిమాలో యాక్షన్ సీక్వెన్స్లు చూస్తే ప్రభాస్ ఉన్నది ఏఐతో చేశారా లేకపోతే డూప్లీ పెట్టుకున్నారా అలా విగ్గులేందన్న బాబు. కొన్ని కొన్ని సీన్లలో పాత సినిమాలతో కంపేర్ చేస్తే ప్రభాస్ గారు చూడడానికి మాత్రం బాగున్నారు.
ముసలాడ్ గెటప్ లో ఉంటుంది కదా, దాని వరకు చాలా ఎక్స్ప్రెషన్ పెట్టుకున్నారు ఫ్యాన్స్ అని చాలా ఎక్స్ప్రెషన్ పెట్టుకున్నారు. శవాలు వేస్తాయని చెప్పారు, శవాలు కాదు సీన్లు లేపేశారు థియేటర్లో అయితే. అది పెట్టుకుంటే కొంచెం సాటిస్ఫై అయ్యేవాళ్ళేమో కానీ అది కూడా లేదు. కంప్లీట్ గా డిసప్పాయింట్, కంప్లీట్ గా డిసప్పాయింట్. ఆ జోకర్ కూడా జోకర్ కూడా కంప్లీట్ అన్నెసరీ. ఆయన గెటప్ అసలు సెట్ అవ్వలేదు. జోకర్ చూసినట్టు అనిపించింది నిజంగా, హీరో కాదు కానీ
నిలబడుతుందా మెగాస్టార్ వెంకటేష్ ముందర?
అసలు నార్మల్ కాంపిటీషన్ లేకుండా ఆడేదేమో కానీ సంక్రాంతి కాంపిటీషన్ అసలు ఆడదు, డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు.
ఎలా ఉంది సినిమా?
ఆ కొంచెం అబవ్ యావరేజ్ అనిపించింది అన్న. సో మనకి ఏదైతే ప్రభాస్ గారి ఆయన స్టార్డమ్ ఉంటుందో ఆయన స్టార్డమ్ తగ్గట్టు బడ్జెట్ పెట్టుకున్నారు కానీ ఒక స్టోరీ ఒక ప్రాపర్ స్క్రీన్ అయితే సెకండ్ హాఫ్ పెట్టుకోవాలనిపించింది. బట్ ఓన్లీ పాజిటివ్ ఏంటంటే ఆయన కామెడీ టైమింగ్ ఏదైతే ఉందో మన బుజ్జిగాడు లేదా డార్లీ మూవీలు ఏదైతే కామెడీ టైమింగ్ చూసామో దాని వరకు హండ్రెడ్ పర్సెంట్ వాడుకున్నారు, దానికి ఎలాంటి నో డౌట్. కానీ ఎందుకో సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ స్క్రీన్ అనేది జనాలకి అంత కనెక్ట్ అవ్వలేకపోవచ్చు. సింగిల్ స్క్రీన్ లో చూసే వాళ్ళకైనా లేదంటే మాస్క్ అయినా అంత కనెక్ట్ అవ్వలేకపోవచ్చు. అది చాలా నెగిటివ్. అండ్ ఇంకొకటి మెయిన్ నెగిటివ్ ఏంటంటే వాళ్ళు ఏదైతే ముసలాడ్ గెటప్ ఒకటి చెప్పి బాగా హైప్ చేసుకున్నారు, టీజర్లు అయినా ట్రైలర్లు అయినా సరే, ఈవెన్ ఈవెంట్స్ లో కూడా చెప్తున్నారు సవాల్ వేస్తా సవాల్ వేస్తా అని చెప్పి. సవాల్ కాదు, లోపల ఆ సీన్స్ అయితే లేపిస్తారు అవి. దాని వరకు చాలా డిసప్పాయింట్ అనిపించింది. అండ్ ఇంకొకటి సినిమాలో లేని ఒక జోకర్ గెటప్ తీసుకొచ్చి ట్రైలర్ అన్నింటిలో హవా చేసి క్లైమాక్స్ లో పెట్టారు. అది అసలు ఆయన అస్సలు సెట్ అవ్వలేదు. అసలు ఎలా అంటే బయట జోకర్ చూస్తే అలా అనిపించింది అలా అనిపించింది, అస్సలు ఆయన సెట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే ఆ సాంగ్స్ ఏదైతే ఉన్నాయో ఆయన డాన్స్ అయినా ఆయన ఎనర్జీ అయినా బాగుంది, కానీ అవన్నీ సినిమాకి అన్నెసరీ. ఎక్కడ వాళ్ళు ఏదో ఇరికించాలని పెట్టారు తప్ప, కమర్షియల్ గా తీసుకోవాలని పెట్టారు తప్ప ఏది అవసరం లేదు. ముగ్గురు హీరోని అనవసరంగా ఇరికించారు, మొత్తం డిసప్పాయింట్మెంట్. కాకపోతే ఒక వింటేజ్ రెబల్ స్టార్ చూసాం నాకు ఫీలింగ్ తప్ప సినిమాలో పెద్ద మ్యాటర్ అయితే ఏం లేదు. ఇంత హెవీ కాంపిటీషన్ వస్తుంది కాబట్టి సినిమా హండ్రెడ్ పర్సెంట్ పోద్ది. హర్రర్ థ్రిల్లర్ అన్నారు, హర్రర్ కామెడీ అన్నారు, హర్రర్ లేదు కామెడీ లేదు.